Hello friends, welcome to Chakri Ghumaghumalu. Friends, ఈరోజు మనం వంజరం ఫిష్ కర్రీ అండి. ఇది seafish అనమాట, సముద్ర ఫిష్. సముద్ర ఫిష్లు అన్నింటిలో కన్నా the best fish అంటే వంజరం ఫిష్ అండి. అంటే టేస్ట్లో మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది. ముక్క ఎంతసేపు ఉడికినా సరే గట్టిగానే ఉంటుందండి. చాలా అద్భుతమైన టేస్ట్ ఉన్న చేప ఇది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయటం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇదేనండి వంజరం చేప. ఇవి చక్కగా శుభ్రంగా కట్ చేయించుకొచ్చేసామన్నమాట ముక్కలు. ముక్క మీకు కట్ చేసినప్పుడు మెత్తగా కనిపిస్తుందండి. అంత మాత్రాన చేప ఏది ఎలా ఉంది అని అనుకోకండి, ముక్క మెత్తగానే ఉంటుందండి. ఒక్కసారి కూర దాకలో పడిన తర్వాత చాలా గట్టిగా మారిపోతుంది అనమాట. మీకు తింటున్నప్పుడు చక్కగా తనలు తనలుగా వస్తుంది. ఇప్పుడైతే మనం ఈ ముక్కల్ని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా ఒకసారి కడిగి, వాళ్ళ ఆల్రెడీ శుభ్రం చేసి ఇచ్చారు. మనం ఒకసారి ఉప్పును కొద్దిగా పసుపు వేసి శుభ్రంగా కడిగేసి అయితే పక్కన పెట్టుకుందాం. కూరలో మంచి టేస్ట్నిచ్చే మసాలా అండి ఇది. గ్రేవీ కూడా వస్తుంది. దీనికోసం మనం కొద్దిగా కొబ్బరి ముక్కలు, ధనియాలు, జీరా, అలాగే ఎండుమిర్చి అండి, నాలుగైదు ఎండుమిర్చి తీసుకొని అందులో వేసేసి వాటర్ పోసేసి ఒక అరగంట సేపు నాననివ్వాలండి. నానిచ్చిన తర్వాత మనం పేస్ట్ చేసేసుకొని మిక్సీలో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకొని అందులో సరిపడినంత ఆయిల్ పోసి అందులో మనం కొద్దిగా మెంతులు, జీరా, ఆవాలు, సోంపు అండి, ఈ నాలుగు కూడా వేసి కొద్దిగా దోరగా వేగనిద్దాం అనమాట. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేద్దామండి. వేసి కొద్దిగా వేగిన ఒక ఆరు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ఉల్లిపాయల ముక్కలు వేసుకుందామండి. ఇవి మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ కూడా వేద్దాం. సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గే వరకు మాత్రం ఉంచుకుందాం. ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత అండి, దోరగా మగ్గిన తర్వాత అంటే మనకి కలర్ మారిన తర్వాత అప్పుడు మనం టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని అవి కూడా పూర్తిగా మగ్గిపోవాలండి. ఈ ఆయిల్లోనే పూర్తిగా మగ్గిపోవాలి. ఇందాక మనం నానబెట్టుకున్నాం కదండి, అది మిక్సీ వేసి చక్కగా పేస్ట్ లాగా చేసుకుందాము. ఇదిగోండి ముద్ద. ఈ ముద్దను కూడా ఇప్పుడు ఇందులో వేసేసి చక్కగా ఆ నూనెలో కాస్త కాసేపు మగ్గనిద్దామండి. ఇది మగ్గిపోయి మనకి ఇలా ఆయిల్ తేలుతున్న టైంలో ఇందులో మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేద్దామండి. బాగా కలిగి తిప్పిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో మనం కొద్దిగా పసుపును అలాగే సరిపడా కారం కూడా వేసి కలుపుకుందాం.
కారం బాగా కలిగి తిప్పి ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఇందులో మనం చింతపండు పులుసు యాడ్ చేసుకుందాం. మనం పిసికి పక్కన పెట్టుకున్నామండి చింతపండు పులుసు, అది ఇందులో యాడ్ చేద్దాం. పులుసు మగ్గిన తర్వాత కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇందులో మనం అయితే ఆ వంజరం చేప ముక్కలన్నీ కూడా, ఆ ముక్కలకి మనం ఉప్పు పసుపు కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలన్నీ కూడా ఈ దాంట్లోకి యాడ్ చేద్దామండి. ఈ కర్రీ గిన్నెలోకి ఇవన్నీ కూడా చక్కగా గ్రేవీలో కాసేపు మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు మనం మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేద్దామండి. అదే మనం చింతపండు కడిగి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి పిసికి ఆ నీళ్ళు కూడా మనం ఇందులో యాడ్ చేసేద్దాం. అంటే మనకి ముక్క మగ్గిన తర్వాత గట్టి పడుతుంది ముక్క, అలాగే గ్రేవీ కూడా బాగా దగ్గరగా అయ్యే వరకు కూడా ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి పెట్టుకుందాం. మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే ఉడికిన తర్వాత మనం ఫిష్ మసాలా యాడ్ చేసుకుందాం. ఇది ఇంట్లో తయారు చేసుకుందేనండి. ఆవాలు, మెంతులు, జీరా లైట్గా దోరగా వేపి కొద్దిగా సోంపు కూడా యాడ్ చేసి మనం పొడి చేసి పెట్టుకున్నాం అన్నమాట. ఆ పొడిని మనం ఇందులో యాడ్ చేస్తాము. కూర దగ్గర పడిన టైంలో మనం కొద్దిగా దాకన పట్టుకొని చక్కగా కూర అంతా కలిసేలాగా తిప్పాలన్నమాట. గరిటె అయితే పెట్టకూడదు, తెలుసు కదండి చేపల కూరకి. గ్రేవీ మొత్తం చక్కగా చిక్కగా దగ్గర పడిందండి. ఇప్పుడు మనం చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ టచ్ మనం లైట్గా నాలుగు కరివేపాకులు, కొద్దిగా కొత్తిమీర అండి యాడ్ చేద్దాము. యాడ్ చేసి మూత పెట్టి కొద్దిగా చల్లారిన తర్వాత వేడి వేడి అన్నంలో చక్కగా ఈ వంజరం ఫిష్ కర్రీని, నిజంగా చెప్పాలంటే వంజరం ఫిష్ కర్రీ అన్ని చేపల్లోకి అద్భుతమైన టేస్ట్ ఇచ్చేదండి. చాలా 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 బాగుంటుంది. ఇప్పుడు మనం వేడి వేడి అన్నం పెట్టుకొని ఈ ఫిష్ కర్రీని అలాగే పక్కనే చిన్న చేప ఫ్రై చేసామన్నమాట, కనాకంతల ఫ్రై, అది కూడా రెండు యాడ్ చేసుకొని మనమైతే ఈ టేస్ట్ని ఆస్వాదిద్దామండి. చాలా బాగుంది. గ్రేవీ చాలా టేస్ట్గా కూడా వచ్చింది. ఎందుకంటే మనం ఆ పేస్ట్ వేసాం కదా, అది కేరళ స్టైల్ అనమాట. అంటే ఇందులోకి మనం నెక్స్ట్ టైం మేము ఇంకో చూపిస్తాను మీకు కేరళ చింతపండుతో, మలబార్ చింతపండు అంటారు, దాంతో ఫిష్ కర్రీ కూడా కేరళ స్టైల్లో చాలా బాగా వస్తుంది. అది ఇక్కడ టేస్ట్ చూసి తీసుకున్నాం ఆ చింతపండును కూడా. మీకు ఆ చింతపండుతో కూడా మంచి రెసిపీ చేసి చూపిస్తాను. అలాగే మా రెసిపీని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ Chakri Ghumaghumalu.